KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే కనుమ, చాలా పవిత్రమైన రోజు. ఆవుకి ఇదొక్కటి పెడితే చాలు, మీకు పట్టిన దరిద్రం పోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అయితే కనుమ పండగ రోజు ఆవుకు ఏం తినిపించడం ద్వారా మీకు దరిద్రం వదిలిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, అలాగే కనుమ పండగకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక 3 రోజులు ముచ్చటైన సంక్రాంతి సంబరంలో చివరి రోజును కనుమ పండగగా జరుపుకుంటూ ఉంటారు. భోగి, సంక్రాంతి, కనుమ మూడింటి ప్రత్యేకత దేనికదే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కనుమ పండగను పశువుల పండగ అంటారు. అందరూ చెప్పుకున్నట్లు సంక్రాంతి ముఖ్యంగా రైతన్నల సంతోషానికి మారుపేరైన పండగ. పంటలు పండి పంట చేతికొచ్చి సంబరంలో ఉన్న రైతన్నకు ఎంతో గొప్ప నేస్తాలు పశువులు. రైతు పొలం దున్ని విత్తనాలు విత్తి పంటలు పండించి వాటిని ఇంటికి చేర్చటంలో పశువుల ప్రాధాన్యత కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆవులు, ఎనుములు మొదలైన వాటి వల్ల పాడి కూడా రైతుకు మరొక ఆదాయ వనరుగా దోహదం చేస్తుంది. పశువుల పేడ పొలాలకు మంచి ఎరువుగా కూడా సహాయపడుతుంది. నిజానికి ఇలాంటి సేంద్రియ ఎరువులు ఉపయోగించి పండించే పంటల దిగుబడి మరియు ఆ ధాన్యాలు, కాయలు, పండ్ల యొక్క రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా అన్ని విధాలా రైతుకు పశువులకు మధ్య అనుబంధం ఎంతో దృఢమైంది. గ్రామాలలో కొందరు రైతులు పశువులను తమ ఇంటి కుటుంబ సభ్యులలో ఒకరిగా చూసుకుంటూ ఉంటారు. అలాంటి పశువులు సంవత్సరం అంతా కూడా తమకు ఎంతో సహాయంగా ఉంటున్నందుకు కృతజ్ఞత చెప్పుకునే పండగగా ఈ కనుమ లేదా పశువుల పండగలో అంతరార్థం. కనుమ పండగ రోజు ఉదయాన్నే పశువులను శుభ్రంగా కడిగి వాటికి స్నానం చేయించి వాటికి పసుపు కుంకుమ పెట్టి మెడలో గజ్జెలు పట్టి కాళ్లకు మువ్వలు వేస్తారు. పెన్సిల్ను పదునుగా చెక్కినట్లు పశువుల కొమ్ములను కూడా పదును చేస్తారు. ఆ కొమ్ములకు రంగులు వేస్తారు. రంగురంగుల కాగితాలు, రిబ్బన్లు కొమ్ములకు అందంగా అలంకరిస్తారు. అలాగే పశువుల ఒంటి మీద అందడం బిళ్లలతో తయారు చేసిన వస్త్రాలు వేస్తారు. ఇలా పశువుల కొమ్ముల నుండి వాటి తోకల వరకు అన్నింటినీ సృజనాత్మకత జోడించి ఆకర్షణగా రూపుదిద్దుతారు. ఇప్పటి కాలంలో కనిపించదు, కానీ ఒకప్పుడు రైతులు కనుమ పండగ సందర్భంగా బాగా పదునైన కొడవలిని లేకపోతే కత్తిని తీసుకుని అడవుల్లోకి వెళ్లి అడవుల్లో ఉన్న ఔషధ వృక్షాలైన నేరేడు, మద్ది, మారేడు, నల్లేరు, మోదుగ వంటి చెట్ల పూలు, ఆకులు, కాండం, వేర్లు ఇలా ఉపయోగించదగిన భాగాలను తీసుకుని వచ్చి వాటికి ఉప్పు చేర్చి బాగా దంచి పొడిలాగా తయారు చేస్తారు. ఆ పొడిని పశువులకు బలవంతంగా అయినా సరే తినిపిస్తారు. ఇందులో రహస్యం ఏమిటంటే తమకు ఎంతగానో సహాయం చేస్తున్న పశువులు ఆరోగ్యంగా ఉండాలని, వాటికి ఏమైనా జబ్బుల లాంటివి ఎదురైనా రోగ నిరోధక శక్తి సమర్థంగా ఉండాలని ఇలా చేసేవారు. ప్రస్తుత కాలంలో ఇలాంటివి తగ్గిపోయాయి. ఇక ఈ పశువుల పండగ సందర్భంగా కాటమరాయుడు అంటే పశువుల దేవుణ్ణి పూజించటం ప్రతి గ్రామంలో కనిపిస్తుంది. ఊరి పొలిమేరల్లో ఉండే ఈ కాటమరాయుడు ఆ గ్రామంలో పశువులను కాపాడుతాడని గ్రామస్తులు మరియు రైతుల యొక్క నమ్మకం. అందుకే అలంకరించిన పశువులతో ఎద్దుల బండ్లు కట్టి పిల్లాపాపలతో సహా కాటమరాయుడి గుడికి లేదా పొలిమేరల్లో ఉండే గ్రామదేవత గుడికి చేరుకుని అక్కడ బోనం అంటే పొంగలికుండ సమర్పిస్తారు. అలాగే సంవత్సరమంతా ఎలాంటి సమస్యలు రాకుండా పంటలు పండించాలని మొక్కుకుంటారు. తమ పశువులు ఆరోగ్యంగా ఉండాలని మొక్కుతారు. అప్పుడే గతంలో మొక్కుకున్న మొక్కులను కూడా చెల్లిస్తూ వాళ్ల మొక్కుల ప్రకారం కోళ్లు, మేకలు, పొట్టేళ్లు బలిస్తారు. ఆ బలిచ్చిన రక్తాన్ని పొంగలిలో కలిపి దేవుడికి నైవేద్యం పెట్టి మిగిలింది తీసుకెళ్లి తమ తమ పొలాల్లో చల్లుతారు. అలా చేస్తే పంటలు బాగా పండుతాయని వాళ్ల నమ్మకం. బలిచ్చిన మూగజీవాలను ఇంటికి తీసుకువెళ్లి వండుకొని తింటారు. అలా కనుమ పండగ ముగుస్తుంది. ఈ విధంగా పశువులకు రైతులకు మధ్య ఉన్న బంధం ఈ పండగ సందర్భంగా ప్రస్ఫుటమవుతుంది. పిండి వంటలతో సంక్రాంతి మంచి విందును ఇస్తే కనుమ పండగ మసాలా ఘుమఘుమలతో మైమరిపిస్తుంది. ఒక చేదు నిజం ఏమిటంటే కనుమ పండగ అంటే పశువులకు ప్రాధాన్యత ఇచ్చే పండగ కాదని, సంక్రాంతి తర్వాత మాంసాహారపు వంటలు చేసుకుని ఆరగించే పండుగ అని ప్రజల్లో ఒక భావన ఏర్పడిపోయింది. అందుకే ఆ రోజున మాంసాహారాన్ని తింటూ ఉంటారు. ముఖ్యంగా పశువులకు ప్రాధాన్యతనిచ్చే పండగ అయినప్పటికీ పశువులను బలిచ్చే సాంప్రదాయం కూడా వచ్చింది. అయితే ఇంతటి విశిష్టత కలిగిన ఈ కనుమ పండగ రోజు గోవుకు కనుక మీరు ఇది తినిపించారంటే మీకు సకల శుభాలు కలుగుతాయి. గోమాతకి ఎంత ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలుసు. గోమాత అంటే సకల దేవతా స్వరూపం. ఒక్క గోమాతకు పూజ చేస్తే సమస్త దేవతలను పూజించిన ఫలితం దక్కుతుందని మన పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. గోమాత గొప్పతనం గురించి పార్వతీదేవి ఒకానొక సందర్భంలో శివుణ్ణి అడగటంతో ఆయన గోమాత యొక్క విశిష్టతను వివరించాడు. కైలాసమున పార్వతీదేవి భక్తితో పరమశివుణ్ణి ఇలా అడిగింది. నాథా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంట్లు కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, పాపం ఏ విధంగా పరిహారమగునో తెలపమని అడగటంతో పరమేశ్వరుడు ప్రసన్న వదనంతో దేవి గోమాతనందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజించిన సర్వ పాపాలు తొలగిపోతాయి. గోవు కొమ్ముల మొదట బ్రహ్మ విష్ణువులు, కొమ్ముల చివర గంగాది తీర్థములు, నుదురునందు రుద్రుడు, నుదురు పైభాగమున మహాదేవుడు, నాసికా దండమున షణ్ముఖుడు, చెవులలో అశ్వినీ దేవతలు, కుడికన్నులో భాస్కరుడు, ఎడమ కన్నులో చంద్రుడు, జిహ్వలో వరుణుడు, హుంకారమున సరస్వతీదేవి, దవడలలో యమధర్మరాజు, పెదవులలో ఉభయ సంధ్యలు, మెడనందు ఇంద్రుడు, ఉదరమున త్రయోదశ విశ్వదేవతలు, వక్షస్థలమున గాయత్రి, నాలుగు పాదాలలో నాలుగు వేదములు, డెక్కల మధ్య గంధర్వులు, డెక్కల చివర గరుత్మంతుడు, డెక్కల ఉభయ పార్శ్వములలో అప్సరసలు, పృష్ఠమున లక్ష్మీనారాయణులు, ఏకాదశ రుద్రులు, అవయవ సంతులలో అష్టవసువులు, పిరుదులలో పితృదేవతలు, తోకనందు సోముడు, తోకయందలి రోమములలో సూర్యచంద్రులు, మూత్రమున గంగాదేవి, పొదుగు నుండి వచ్చి పాలలో సరస్వతీదేవి, పెరుగులో నర్మదా తీర్థం, నెయ్యినందు అగ్నిహోత్రుడు, పేడయందు లక్ష్మీదేవి, మూత్రమున గాయత్రీదేవి, ఉదరమున భూమాత మొదలగు సమస్త దేవతలు కలరు అని చెప్పారు. అంతటి విశిష్టత గోమాతకి ఉంటుంది. గోమాతకు 5 సార్లు ప్రదక్షిణం చేసినా భూప్రదక్షిణతో సమానం. గోమాతను పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కనుమ పండగ రోజు పశువులకు కేటాయించబడిన రోజు, పశువుల పండగ. పశువులను అందరూ ప్రేమతో ఆదరించే రోజు. ఈ రోజు కనుక మీరు గోమాత దగ్గరికి వెళ్లి తెల్ల రొట్టెలను కనుక తినిపించారంటే అది మీకు చాలా పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. గోమాతకు తెల్లజొన్న రొట్టెలు తినిపిస్తే కనుక మీ జీవితంలో మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ లక్ష్మీ కటాక్షం మీకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఎందుకంటే గోమాత సకల దేవతా స్వరూపం కాబట్టి ఒక్క గోమాతకి తెల్లజొన్న రొట్టెలను కనుక మీరు తినిపించారంటే మీ జీవితంలో మీకు పట్టుకున్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కనుమ పండగ రోజు ఈ యొక్క పవిత్రమైన రోజు ఆవుకి ఈ విధంగా తెల్లజొన్న రొట్టెలు తినిపిస్తే కనుక సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.